జయహో బీసీ కార్యక్రమంలో పాల్గొన్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలో జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్లమెంటు నియోజకవర్గం జయహో బీసీ కార్యక్రమానికి రాయచోటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో రాయచోటి ఎస్ఎన్ కాలనీలోని టీడీపీ కార్యాలయం నుండి వేలాది మంది బీసీ నాయకులతో కలిసి సమావేశానికి బయలుదేరారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి బీసీలు పట్టుకొమ్మలని, అలాంటి బీసీలపైన ఈ వైసీపీ ప్రభుత్వం హత్యా ప్రయత్నాలు చేసి అరాచకాలు సృష్టించడమే కాకుండా జిల్లాలో బీసీ నాయకులపైన తప్పుడు కేసులు బనాయించి ఎన్నో ఇబ్బందులు పెట్టారన్నారు. మొదటి నుండి తెలుగుదేశం పార్టీ బీసీలకు అండగా నిలిచే పార్టీని, అలాంటి పార్టీని గెలిపించుకొని 2024లో చంద్రబాబు నాయుడిని తిరిగి ముఖ్యమంత్రి చేసుకుంటే బీసీలకు న్యాయం జరగడమే కాకుండా బీసీలు రాజకీయంగా ఎదుగుదలకు చంద్రబాబు నాయుడు అవకాశాలు కల్పిస్తారని పేర్కొన్నారు.
ఎవరైనా ఒక బీసీ ఉన్నారా? పెద్దిరెడ్డి రామచంద్ర మన సార్ మంచి ముద్దు పేరు పెట్టుకున్నారు. ఆయన పేరు ఏం పేరు? పాపాల పెద్దిరెడ్డి. అందరూ ఇలా వినిపిస్తున్నారు. ఎక్కడన్నా ఒక బీసీ పేరు వినిపిస్తుందా? వినిపిస్తుందా? అదే మన ప్రాణం. బీసీలను వెనుకగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ముఖ్య నాయకులు చెప్పమంటే చంద్రబాబు తర్వాతనే నాయకులు ఎవరు చెప్పండి? ఎవరు? అచ్చెన్నాయుడు గారు బీసీనా? యనమల రామకృష్ణ గారు, కొల్లు రవీంద్ర గారు, మాటల్లోనా చేతల్లోనా బీసీలకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి పార్టీ ఏ పార్టీ? అటువంటి తెలుగుదేశం పార్టీ మనది, మన జీవితాల్లో నిండుకుపోయింది. అటువంటి తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిన బాధ్యత ఎవరిది? ఎవరిది? మనదేనా? ఒకవేళ తెలుగుదేశం పార్టీకి ఏదైనా అవమానం జరిగితే అవమానం బీసీలకేనా? తెలుగుదేశం పార్టీ గెలిస్తే గర్వపడేది ఎవరు? బీసీలను. కాబట్టి ఈ విధంగా బీసీలతో పెనవేసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా ముఖ్యంగా మన లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ 2019 పెట్టింది, చంపింది అనేటువంటివంతా కూడా బీసీ నాయకులతో చర్చించి తెలుగుదేశం పార్టీకి వెన్నుదైనటువంటి బీసీలను రక్షించే బాధ్యత తెలుగుదేశం పార్టీకి ఉందని వచ్చే ఎన్నికల్లో బీసీ రక్షణ చట్టాన్ని తెచ్చి గెలిచిన వెంటనే బీసీలకు రక్షణగా నిలబడే విధంగా ఒక ప్రణాళిక రూపొందించుకుంది. అందుకోసమే ఇక్కడంతా కూడా బీసీల చేత బీసీల సలహాలతోనే బీసీ రక్షణ చట్టాన్ని ఇవాళ పొందుపరుచుకోవాలి, మీ సూచనలు సలహాలు మీ మద్దతు కావాలనేటువంటి ఉద్దేశంతోనే చంద్రబాబు గారి నాయుడు ఆదేశాల ప్రకారం ఈ విజయవంతమైనటువంటి భారీ బహిరంగ సభను మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈ సభ ఉద్దేశం ఇది కాబట్టి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి వెనుదలైనటువంటి బీసీలకు రాజకీయ గుర్తింపు తెచ్చినటువంటి పార్టీ ఏది? స్థానిక సంస్థల్లో ఎంత రిజర్వేషన్ ఇస్తున్నా? 33% ఇచ్చుకుంటే కనుక వైఎస్ఆర్సీపీ మనకు ద్రోహం చేసి ఎంత తగ్గించింది? 20% తగ్గించిన దానివల్ల మనకు 12,500 పోస్టులు ఉద్యోగాలు అనేటటువంటి వెళ్ళిపోయింది. ఇంకా మనకు రావాల్సినటువంటి ఎన్నో సంక్షేమ పథకాలన్నీ కూడా మూలన పెట్టేసి మన అభివృద్ధిని వాళ్ళు కాంక్షించలేదు. ఈ ద్రోహాన్ని వివరించడానికి ఇవాళ బీసీ నాయకులంతా కూడా సమావేశమైనారు, బీసీలందరూ కూడా ఈ విధంగా సమావేశమైనారు. కాబట్టి సభ ఉద్దేశం ప్రకారం ఇక్కడ మనకి రేపు తెలుగుదేశం పార్టీ ప్రాతినిధ్యాన్ని వహించి మీ రక్షణ చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులందరూ కూడా మాట్లాడుతూ, దీనితో పాటు బీసీ నాయకులందరూ కూడా ఈ సమావేశంలో మాట్లాడతారు. సహకరించవలసిందిగా మనవి. మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మన జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు కూడా ఒక 5 నిమిషాల సభకు వేచేస్తారు. వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ఈ సమావేశాన్ని కొనసాగించవలసిందిగా మన పార్లమెంటు బీసీ అధ్యక్షుడు సురేంద్ర యాదవ్ గారిని కోరుచున్నాను.
ఎందుకంటే నిన్ననే నేను మన పార్టీ అధ్యక్షుల వారి దగ్గరికి పోయి కార్యకర్తలంతా ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు, రాజంపేట పార్లమెంటు పొత్తుల్లో భాగంగా తెలుగుదేశానికి కాకుండా పోతా ఉంది అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీని మీద మనము వాళ్ళ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ వాళ్ళ అనుమానం తీర్చాలని నేను వారిని కలవడం జరిగింది. నిన్న సాయంత్రం వారు నాకు తెలియజేసిన విషయం ఏమంటే, పొత్తుల కథ నేను చూసుకుంటాను, మన రాజంపేట పార్లమెంటుకు నువ్వే అభ్యర్థి, నువ్వు పోయి ప్రచారం చేసుకోపో, రేపటి నుంచే నువ్వు అందరినీ కలవడం మొదలు పెట్టాలా అని వారు నన్ను ఆదేశించడం జరిగింది. రేపు ఎవరిని కలవాలా అని నేను ఆలోచించేంతలో ఈ సభా కార్యక్రమం పెట్టడం, ఈ సభలో బీసీ సోదరులందరినీ, బీసీ సోదరీమణులందరినీ కలుసుకునే అవకాశం రావడం నాకు సంబంధించి ఒక శుభ పరిణామంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నన్ను పార్లమెంటుకు పోటీ చేయమని అడిగినప్పుడు నేను ఒక వారం రోజులు టైం కావాలని అడిగినాను.
అన్ని ఆలోచించుకున్న తర్వాత నాకు కొంతమంది సలహా ఇచ్చినారు, అవతల వాళ్ళతో నువ్వు కట్టుకోగలుగుతావా, వాళ్ళ దగ్గర అంత డబ్బు ఉందంట, ఇంత డబ్బు ఉందంట, ఇంట్లో వాళ్ళు చెప్తారని నాకు చెప్పినారు. నేను వారం రోజులు ఆలోచన చేసి ఒకటే సమాధానం చెప్పిన, వాళ్ళ దగ్గర ఎంత డబ్బైనా ఉండొచ్చు, మాకు బీసీ సోదరులు ఉన్నారు, వాళ్ళని తీసుకుని నేను ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తాను, వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. రాజంపేట పార్లమెంటును తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద గెలిపించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడికి నేను కానుకగా ఇస్తాను, నాకు బీసీ సోదరులు ఉండాలని నేను ధైర్యంగా మిమ్మల్ని చూసుకొని ఆ మాట చెప్పగలిగినానని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నా రాజకీయ జీవితం ఎన్టీ రామారావు గారు నా ముఖం కూడా చూడకుండా నాకు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పదవి ఇవ్వడంతోనే స్టార్ట్ అయింది. అంతకుముందు రిజర్వేషన్లు లేవు. రిజర్వేషన్లు లేని టైంలో మన సంబేపల్లి మండలం లో కామినేని ఈశ్వరయ్య గారని తెలుగు ఉపాధ్యాయులు ఉండేవారు. నాకు చదువు చెప్పినారు. ఆయన యాదవ కులానికి చెందిన వ్యక్తి. ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసి జెడ్పీటీసీగా పోటీ చేస్తే రిజర్వేషన్లు లేని రోజుల్లో రామారావు గారుతో మా తండ్రి గారు మాట్లాడి ఆయన జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పదవి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీని మాత్రమే అని మీరంతా గుర్తుపెట్టుకోండి. రిజర్వేషన్లు లేని రోజుల్లోనే జిల్లా పరిషత్ కడప జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గా కామినేని ఈశ్వరయ్య గారిని తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఆయన పదవినిచ్చి బీసీలను గౌరవించింది. అదేవిధంగా సర్పంచులు కానీ జెడ్పీటీసీలు కానీ ఏది తీసుకున్నా ఒక భూమి పంచాయతీ దగ్గర నుంచి ఒక నీళ్ళ పంచాయతీ దగ్గర నుంచి ఏది చూసినా కూడా రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గంలో బలహీన వర్గాలకు ఎంతో వెన్నుదన్నుగా నిలిచిన తెలుగుదేశం పార్టీ ఈ రోజు రాజంపేట పార్లమెంటు వ్యాప్తంగా అదే పద్ధతుల్లో బీసీ సోదరులందరికీ వెన్నుదన్నుగా నిలుస్తుంది అని చెప్పి నేను మీ అందరికీ ఈ రోజు హామీ ఇస్తున్నాను. ఈ సభలో పెద్దలు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారిని నేను ఒకటే అడుగుతున్నాను, అయ్యా మీరు పెద్దలు ఈ రోజు బీసీలందరి తరఫున తీర్మానం చేసి రాష్ట్ర పార్టీకి పంపించండి. మీరు రాష్ట్ర పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా రాబోయే ఎన్నికల తర్వాత స్థానిక సంస్థల్లో అన్నమయ్య జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పదవి బీసీలకే ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు తీర్మానం చేసుకొని రాష్ట్ర పార్టీకి పంపిస్తున్నాము. రాబోయే ఎన్నికల ఎమ్మెల్యే ఎలక్షన్ల తర్వాత ఒక పదవి, ముఖ్యమైన పదవి జిల్లాలో బీసీ సోదరులకు ఇవ్వాలని చెప్పి ఈరోజు తీర్మానం చేసి మీరు రాష్ట్ర పార్టీకి పంపించి రాబోయే ఎన్నికల్లో బీసీలు మనకు చేస్తా అనేటువంటి సపోర్టు వాళ్ళకు ఆ ఒక్క పదవి కాదు, ఇంకా చాలా పదవులు ఉంటాయి, కానీ ఇది కీలకమైన పదవి, ఇది ఇవ్వాలని చెప్పి నేను వారిని కోరుకుంటూ మీ అందరికీ, బలహీన వర్గాలందరికీ నేను ఎంతో వెన్నుదన్నుగా ఉంటూ మీ అందరి ఆదరాభిమానాలు చూరగొనేదానికి మీకు అనుకూలంగా పనిచేస్తానని, మీరు ఈ ఎన్నికల్లో నియోజకవర్గ వ్యాప్తంగా 7 అసెంబ్లీలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు వెన్నుదన్నుగా నిలిచి మీరు నాకు ఆశీర్వదించి తోడ్పాటును అందించాలని, అందుకు ప్రతిఫలంగా నేను మీకు ఎంతవరకైనా సరే న్యాయం చేసేదానికి మీకు తోడ్పడతానని తెలియజేసుకుంటూ నమస్కారములతో ముగిస్తున్నాను.
అన్నమయ్య జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రాజు గారికి, అలాగే బీసీ నాయకులు సురేంద్ర గారికి, ముఖ్య అతిథి పెద్దలు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి, అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు సుబ్రహ్మణ్యం అన్న గారికి, అలాగే మన రాజంపేట ఇన్ఛార్జ్ చెంగల్రాజు గారికి, పర్వీన్ రాజు గారికి, జయచంద్రారెడ్డి గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి వచ్చేసిన బీసీ సోదరులకు, వేదిక పైన బీసీ నాయకులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనకు సమయం తక్కువగా ఉంది కాబట్టి కేవలం బీసీ మీద మాట్లాడతాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మరొకసారి అధికారంలోకి రావాలంటే తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్న 40% ఉన్న బీసీ సోదరులు, అలాగే ఆ 40% ఉన్న 140 కులాలకు చెందిన సోదరులంతా ఈ రాష్ట్రంలో ఒంటి చేత్తో తెలుగుదేశం పార్టీని గెలిపించే రోజు దగ్గరలో ఉందని తెలియజేసుకుంటున్నాను. అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీ స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఆ రోజు ఉన్న పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో నెలకొన్న భూచట్టాలైతేనే బడుగు బలహీన వర్గాలకు పెత్తందారులకు మధ్య జరిగిన యుద్ధాలను చూసి అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆ తర్వాత మన నాయకులు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మన ఉమ్మడి రాష్ట్రంలో అయితే తర్వాత మన ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడిన తర్వాత కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే కేవలం అదొకటి తెలుగుదేశం ఉన్నాయని చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా బీసీ సోదరులారా, మనకు తెలుసు తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం. ఏ గ్రామానికి వెళ్ళండి, ఏ పల్లెలో చూసినా, పట్టణంలో చూసినా, ఏ టైంలో మనకు అభివృద్ధి జరిగిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ టైంలోనే జరిగింది. మరొకసారి ఇక్కడ ఈ రాష్ట్రంలో సువర్ణయుగం రావాలంటే నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మరొకసారి మనందరం ఇద్దాం. మనం మన బిడ్డల భవిష్యత్తు, అలాగే ఈ రాష్ట్రంలో రాబోయే కాలంలో ఎక్కువ ఆధారపడ్డ రైతులు ఏ కులంలో ఉన్నారంటే కేవలం బీసీలే ఉన్నారు. అందుకే ఒక్కసారి మనందరం గుండెపై చేయాల్సిన ప్రతిజ్ఞ చేయాలి. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసేదానికి అందరం కంకణం కట్టుకొని రాబోయే 50 రోజులు మనకు చాలా క్లిష్టమైన దినాలు. మన ఇంట్లో పెళ్ళిళ్ళు పేరెంటాలన్నీ పక్కన పెడదాం. ఎందుకంటే ఈ కాలం టెక్నాలజీ కాలంలో మరొక ఈ టెక్నాలజీ దిక్సూచిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారిని చేస్తేనే మనకు భవిష్యత్తు ఉంటుంది. మనం ఈ 50 రోజులు అందరం గ్రామ గ్రామాల తిరగాల, ఏ కులానికి, ఏ ప్రాంతానికి, ఏ మతానికి, ఎవరెవరికి ఏ విధమైన లాభం జరుగుతుంది అది మనం ప్రజల్లోకి తీసుకొని పోతే తప్పకుండా ప్రజలు మన వెంట ఉన్నారు, తప్పకుండా ఇక్కడ విజయం మనదే ఉంటుంది. అలాగే ఒక విషయం చెప్తున్నా, ఈ 5 సంవత్సరాల్లో ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బీసీ సోదరులు ఎంచుకొని చంపడం జరిగింది. ఏ జిల్లాలో అయినా చూడండి, ఎక్కడ మన ప్రొద్దుటూరు, మాచర్ల, విజయవాడ, శ్రీకాకుళం, విజయనగరం ప్రతి ఒక్క ప్రాంతంలో ఎక్కడ 4 జరిగితే నాలుగులో 3 హత్యలు కానీ హత్యాయత్నాలు జరిగినాయంటే అవి కేవలం బీసీ సోదరులు ఉంది. ఇప్పుడు ఒకటే చెప్తున్నా సోదరులారా, మీరందరూ మేల్కోవాలి. తప్పకుండా ఈ అరాచకాన్ని ఆపాలా, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అంతం చేయాలంటే మనందరం కంకణం కట్టుకొని మరొకసారి మన తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకొని రావాలని తెలియజేసుకుంటున్నాను. మరొకసారి ఇంకో విషయం తెలియజేసుకుంటున్నా, ఈ వేదిక పైన ఉన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైతేనే, ఎంపీ అభ్యర్థులైతేనే మీ అందరి చల్లని చూపు మాపై ఉండాలి. మాలో తప్పుల ప్రయాణం ఉంటే క్షమించి కార్యకర్తలారా ప్రతి ఒక్కరు ముందుకు రండి, తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఈ బండికి దేశంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.